భారతదేశం సెక్యులర్, ఇది నిజమా అంటే కాంగ్రెస్ పార్టీ కొన్ని సంవత్సరాల క్రితం ఈ సెక్యులర్ వర్డ్ని రాజ్యాంగంలో ప్రవేశపెట్టింది. అంతకుముందు సెక్యులర్ అని లేదు. సరే, భారతదేశంలోకి ముస్లింలు దండయాత్రలు చేసి ముస్లింలు పాతకపోయినరు. మరి ఇక్కడ ముస్లింలకు వ్యతిరేకంగా స్వాతంత్రోద్యమం అయితే పెద్దగా అనిపించలేదు, వాళ్ళని తరిమి కొట్టింది లేదు. ఈరోజు మనల్ని తరిమి కొట్టించుకునే స్థాయికి వచ్చే కుట్రలు కుతంత్రాలు అన్ని రాష్ట్రాల్లో జరుగుతూ ఉన్నాయి. అలాగే క్రిస్టియన్స్, బ్రిటిష్ వాళ్ళు వచ్చిండ్రు, ఇక్కడ పాతుకుపోయినరు, వాళ్ళు మనల్ని మళ్ళీ భాగస్తులుగా అయిపోయారు. ఇక్కడ మత మార్పులు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. వాళ్ళ వల్ల కూడా ఇక్కడ భారతదేశం ఏమంటారు దాన్ని ఒరిజినల్ ఉనికిని కోల్పోయింది. అటు ముస్లిం దండయాత్రల వల్ల ముస్లింలు స్థిరపడిపోయారు, క్రిస్టియను బ్రిటిష్ సామ్రాజ్యం వల్ల బ్రిటిష్ వాళ్ళు క్రిస్టియన్స్ స్థిరపడిపోయారు. ఈరోజు భారతదేశం అంటే మాది మాది అని చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఈరోజు ఇక్కడ సనాతన ధర్మానికి వాల్యూ లేకుండా పోయింది. సరే, తర్వాత కాంగ్రెస్ పార్టీ సాధారణంగానే ఒక మతతత్వ పార్టీ. అది సాధారణంగా వాళ్ళు ఏం చెప్తారు, మేము సెక్యులర్ అంటాం. కానీ వాళ్ళు ఏమని చెప్తా ఉన్నారు, మొన్న మొన్న జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో కూడా ముస్లిమ్సే కాంగ్రెస్, కాంగ్రెసే ముస్లిమ్స్ అని చెప్పుకునే స్థాయి వచ్చి ఓట్లు పొందాల్సిన అవసరం వచ్చింది. అలాగే ఇప్పుడు బీహార్లో జరిగిన ఎలక్షన్లో చూస్తే కూడా అసలు ముస్లింలకే మేము చేస్తాం అన్ని, వాళ్ళకి మేము చేయకపోతే ఎవరు చేయలేరు అన్న విధంగా అక్కడ ఉన్న నాయకులు చెప్పుకున్నారు. సరే, ఓవరాల్గా ప్రజలు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు ఏంది అనేది తర్వాత సంగతి. కానీ ఓవరాల్గా భారతదేశంలో చూస్తే ఎలా ఉంది పరిస్థితి అంటే, ఆ సెక్యులర్ అన్న వర్డ్ కాంగ్రెస్ ప్రవేశపెట్టి ఏం చేసిందంటే ఇక్కడ హిందూ మతానికి లేదా సనాతన ధర్మానికి వాల్యూ లేకుండా చేసింది. ఈరోజు హిందూ మతవాదులు, సనాతన ధర్మవాదులు మాది సనాతన ధర్మం, మాది హిందూ ధర్మం, భారతదేశం ఇది, భారతదేశం అదని చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. సొంత దేశంలో ఉండి సొంతం అని మనం చెప్పుకుంటున్నాం. ఇతర దేశాల నుంచి వచ్చి ఇక్కడ ఏర్పరచుకున్న మతాలు, కులాలు వీళ్ళందరూ కూడా ఏం చెప్తా ఉన్నారంటే ఇది మా దేశం కూడా, మేము బయట వాళ్ళం కామని చెప్తా ఉంటాం. కరెక్ట్, ఇక్కడ వాళ్ళు మతాలు మార్చుకున్నారు కదా, మతాలు మార్చుకొని ఈరోజు మేము ఇక్కడ వాళ్ళమని చెప్తున్నారు. ఇక్కడ వాళ్ళే, కానీ మతాలు అయితే మారిపోయినాయి కదా. ఆ సిద్ధాంతాలు పెట్టుకుని ఈ సిద్ధాంతాన్ని విమర్శిస్తూ ఉన్నారు కదా. మరి ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందంటే కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ అని ఒక వర్డ్ చేర్చేసి రాజ్యాంగంలో కూడా చొప్పించింది. మరి నిజంగా సెక్యులర్గా మారిందా భారతదేశం? సెక్యులర్ అంటే అర్థం ఏంటి? అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని రకాల ప్రజలు కూడా సమానంగా ఉండాల్సిందే. నిజంగా అన్ని మతాలు సమానంగా ఉన్నాయా అంటే ఇక్కడ ఖచ్చితంగా లేవని చెప్పాలి. ఉట్టుట్టిగానే విమర్శలు చేసుకొని ఉట్టుట్టిగానే మేము సెక్యులర్ సెక్యులర్ అంటూ ఉంటారు. మరి హిందువులకి సెక్యులర్, క్రిస్టియన్స్కి సెక్యులర్, కానీ ముస్లిమ్స్ దగ్గరకు వచ్చేసరికి మాత్రం సెక్యులర్ ఉండదు. వాళ్ళ మతాచారాలను బట్టి వాళ్ళు చేస్తారు. దానికి మరి రాజ్యాంగం అంగీకరించిందా, కోర్టులు అంగీకరించినాయా అంటే అవును, అందరూ అంగీకరిస్తూ ఉన్నారు, ప్రభుత్వాలు అంగీకరిస్తూ ఉన్నాయి, వాళ్ళకి ఊడిగం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే నిన్నటికి నిన్న ఇంతకుముందు నరేంద్ర మోడీ ప్రభుత్వం చేసిన ఒక చర్య వల్ల సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఇన్స్టంట్ తలాక్, అప్పటికప్పుడు తలాక్ తలాక్ అని 3 సార్లు చెప్పితే విడాకులు ఇవ్వటానికి వీలు లేదు అని చెబుతూ 3 నెలల కాలాన్ని తలాక్ ఇవ్వటానికి ముస్లిం మహిళకు అవకాశం ఇచ్చింది. అంటే ఒక్కొక్క నెల ఒకే డేట్ లోపల 3 నెలలు తలాక్ అని చెప్పాలి. దానికి కొన్ని నియమ నిబంధనలు పెట్టేసి ఆ తర్వాత మాత్రమే తలాక్ ఇవ్వచ్చు. అది కూడా మతాచారం ప్రకారమే, ఇది సెక్యులర్ సిస్టమ్ కాదు.
సరే, అది కూడా ఫాలో కాకుండా ఈ మధ్యకాలంలో ఒక వ్యక్తి తన భార్యకి ఏం చేశాడంటే తన లాయర్ ద్వారా నోటీస్ పంపించాడు. తలాక్ అని చెప్పి నోటీస్ పంపించేసి అతను పెళ్లి చేసేసుకున్నాడు. పెళ్లి చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎవరైతే ఈ భార్య ఉందో, అంటే మాజీ భార్య అయింది, ఆమెకి పుట్టిన పిల్లలకి స్కూల్లో జాయిన్ చేయాలంటే తండ్రి పేరు లేదు అని చెప్పేసి వాళ్ళు రిజెక్ట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే అతను పంపించిన నోటీసులో ఈ తలాక్ ఇచ్చిన వ్యక్తి సంతకం కూడా లేదట. సో దాంతో ఆ మహిళ ఇబ్బంది పడింది, కోర్టుకు వెళ్ళింది. కోర్టుకు వెళ్ళినప్పుడు సుప్రీంకోర్టు ఇది ప్రశ్నించింది, అసలుకి నోటీస్ పంపడంలో సంతకం ఎందుకు లేదు, భర్త ముఖాముఖి వచ్చి తలాక్ ఇవ్వచ్చు కదా, సరే మతాచారం ప్రకారం చూస్తే అసలు ఈ తలాక్ ఇచ్చే విధానం ఈ సెక్యులర్ దేశంలో రాజ్యాంగబద్ధంగా ఏ విధంగా ఉంది, ఇది ఏ విధంగా మనం మానవీయ కోణంలో ఆలోచిస్తాం, ఇది సరైన పద్ధతా కాదా అంటూ ఏమని చెప్పిందంటే, సరే మతాచారం ప్రకారం ఇవ్వచ్చు అన్న ఒక మళ్ళా వర్డ్ని వాడింది. కానీ మతాచారం ప్రకారం మరి ఒక మతం ఇస్తే మరి హిందూ మతంలో మనుస్మృతి కూడా ఉంది కదా, మరి క్రిస్టియన్స్కి కూడా వాళ్ళకి ఏదో ఉండి ఉంటుంది కదా, మరి మనుస్మృతి ప్రకారం వీళ్ళు కూడా ఎక్కువ మందిని చేసుకోవచ్చా, వీళ్ళు కూడా మరి వేరే వాళ్ళని చేసుకోవచ్చా? మరి హిందూ మతంలో మాత్రం ఎవరన్నా విడాకులు ఇవ్వాలన్నా, పెళ్లి చేసుకోవాలన్నా రిజిస్ట్రేషన్లు, ఈ కథలు ఆ కథలు, విడాకులు ఇవ్వకపోతే పోలీస్ కేసులు చాలా ఉంటాయి కదా. ఖచ్చితంగా కోర్టు ద్వారానే విడాకులు తీసుకోవాల్సిన అవసరం హిందూ మతంలో కావచ్చు, క్రిస్టియన్ మతంలో కావచ్చు ఉంది. కానీ మరి ఇంకొక మతానికి మాత్రం ఓన్లీ తలాక్ అని చెప్పి 3 నెలలు ఇన్స్టాంటో ఎవరో నోటీసో ఏదో ఒకటి ఇచ్చేస్తే వాళ్ళ మతాచారం ప్రకారం ఇవ్వాలంటే కొన్ని రూల్స్ ఫాలో కాండి అంటే మరి ఇతర మతాలకి ఈ రూల్స్ ఎందుకు లేవు అంటే వాళ్ళకి వాళ్ళ మతాచారాన్ని ఫాలో అయ్యేటప్పుడేమో సెక్యులర్, హిందూ క్రిస్టియన్స్కి ఏమో సెక్యులర్ కాదా, లేదా హిందూ మతస్థులకి క్రిస్టియన్ మతస్థులకే సెక్యులర్ విధానం ఉంది, ముస్లిమ్స్కు మాత్రం సెక్యులర్ విధానం మతాచారం ఫాలో కావచ్చా? అంటే వీళ్ళకు మతాలు లేవు, వాళ్ళు ఒకళ్ళకే మతం ఉందా? మరి ఇది కోర్టులు కూడా ఎందుకు ఆలోచించటం లేదు, ప్రభుత్వాలు ఎందుకు ఆలోచించటం లేదు, చట్టాన్ని ఎందుకు మారవటం లేదు? సెక్యులర్ అన్న వర్డ్ వచ్చినప్పుడు అన్ని మతాలు ఒకటే అన్నప్పుడు హిందూకి, క్రిస్టియన్కి, ముస్లింకి ఇంకా ఏ మతమైనా ఉండొచ్చు, అందరికీ ఒకే పద్ధతి, ఒకే న్యాయ విధానం ఉండాలి కదా. మరి మతం ఎందుకు వచ్చింది ఇక్కడ? అసలు మాకు మతంతో సంబంధం లేదు, చట్టాలు ప్రభుత్వాలు చేస్తే ఆ చట్టాలు మీరు ఫాలో కావాలి. అదే హిందూ, క్రిస్టియన్, ముస్లిం ఎవరైనా సరే విడాకులు కావాలన్నా, పెళ్లి చేసుకోవాలన్నా, ఏది చేయాలన్నా మరి ప్రభుత్వం ద్వారానే వెళ్ళండి అని చెప్పండి, ప్రభుత్వాలు పెళ్లి చేయండి. అప్పటికి కళ్యాణలక్ష్మి పథకాలు వచ్చి ప్రభుత్వాలు పంచుతూ ఉన్నాయి డబ్బులు, కళ్యాణలక్ష్మి అని, షాదీ ముబారక్ అని తెలంగాణలో జరుగుతూనే ఉన్నాయి పంపకాలు. అంటే ఇక్కడ అసలు సెక్యులర్ అన్న వర్డ్ ఎక్కడొచ్చింది? సెక్యులర్ ఇప్పుడు కళ్యాణలక్ష్మి అన్నారు, పేరు మార్చుకొని షాదీ ముబారక్ అనే పేరు ఎందుకు వచ్చింది? ఒక గిఫ్ట్ ఫర్ మ్యారేజ్ అనండి, పెళ్ళికి బహుమతి అనండి, అన్ని మతాల వాళ్ళకి ఇచ్చేయండి, ఒక మతానికి ఎందుకు, ప్రతి ఒక్కళ్ళకి ఇవ్వండి. మరి ఒక వర్డ్ పెట్టి ఇంకోళ్ళకి, ఇంకో వర్డ్ పెట్టి ఇంకోళ్ళకి ఎందుకు చేస్తూ ఉన్నారు అంటే ఇక్కడ మతాన్ని ఇంప్రెస్ చేయడానికి జరుగుతున్న ప్రయత్నాలు. సెక్యులర్ అనేది ఓన్లీ రాజ్యాంగంలో పెట్టారు, బట్ నిజంగా సెక్యులారిటీ అనేది ప్రజల్లో ప్రభుత్వాలు కానీ న్యాయస్థానాలు కానీ ఫాలో అవుతున్నాయంటే అదేం లేదు. ఈరోజు కోర్టు తీర్పు తలాక్ గురించి మాట్లాడుతుంది అంటే అసలు తలాక్ అనే విధానం సెక్యులర్లో ఉంటుందా? మరి అదే హిందువులకు ఉండాలి కదా. హిందూ మనుస్మృతిలో కొన్ని నియమాలు ఉన్నాయి, మరి అవి ఫాలో అయితేనేమో తప్పు అని మనుస్మృతి మనుస్మృతి అని ఇప్పుడు తగలబెడతా ఉన్నారు కదా కొంతమంది వెళ్ళి.
మరి అక్కడ ఒక మతాచారం అంగీకరించినప్పుడు ఇక్కడ హిందువులకు మరి మనుస్మృతిని యాక్సెప్ట్ చేయాలి. కానీ వాళ్ళేమో కట్టుబడి ఉంటున్నారు, ఇక్కడ హిందువులు కట్టుబడి ఉండరు. అదొకటే సమస్య వచ్చింది. క్రిస్టియన్లు సరే ఏ విధానం ఉందో లేదో మనకు అర్థం కావట్లేదు. సో వాళ్ళు కూడా పాపం హిందువులతో సమానంగా కోర్టులకు వెళ్ళాలి, తీసుకోవాల్సి వస్తుంది. కానీ ఒక మతానికి మాత్రం అందరూ భజన పరులు అయిపోయారు. సెక్యులర్ అనే సిస్టమ్ మాత్రం ఒక మతానికి అనువర్తించదని చెప్తా ఉన్నారు. మరి అంటూ అంటూ మరి ఒకళ్ళకి సపోర్ట్ చేస్తూ మిగతా సెక్యులర్ అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది అంటే, మన దేశంలో సెక్యులర్ అని చెప్పుకుంటూ మనల్ని మనమే మోసం చేసుకుంటాం, మన వాళ్ళు మనల్ని మోసం చేస్తూ ఉన్నారా? ఈ విధానం సరి అయిందా కాదా? ప్రభుత్వాలు ఇప్పటికైనా ఆలోచించాలి. నరేంద్ర మోడీ ప్రభుత్వం కూడా దీని మీద న్యాయ సమీక్ష అడగాలి. మరి ఇది సరి అయిందేనా? సెక్యులర్ అంటూ మీరు తీర్పులు కూడా మతాచారం ప్రకారం ఇవ్వచ్చు అని చెప్తా ఉన్నారు కదా, ఇది సరి అయిన విధానమా? న్యాయ సమీక్ష చేయమని అడగాలి. కోర్టులు చెప్తా ఉన్నాయి కదా, మేము అవసరం వస్తే ఇప్పుడు రాష్ట్రపతి ఏదైతే అధికారం ఉందో మేము అవసరం వస్తే మేము న్యాయ సమీక్ష చేస్తూ ఉన్నాం. మరి ఇది కూడా న్యాయ సమీక్ష చేయమని ప్రభుత్వం కోరాలి కదా, మరి ఎందుకు కోరటం లేదు? ఇంతకుముందు అంటే కాంగ్రెస్ పార్టీ మతాల పరంగానే వాడు విభజన చేసుకున్నారు, ఇప్పుడు వాడు మతాల పరంగానే అధికారంలో రావాలని కోరుకుంటూ ఉంటారు. మరి బీజేపీ మాత్రం ఏం చేస్తూ ఉంది? చట్టాలను మారుస్తున్నారు. మారవటం కాదు కదా, అసలు సెక్యులర్ అన్న ఓడునన్న తీసేయండి, అప్పుడు ఎవరి మతం వాళ్ళు ఫాలో అవుతారు. లేదా సెక్యులర్ అని పెట్టినప్పుడు మతాచారాల ప్రకారం ఏమీ లేదు, గవర్నమెంట్ చట్టం చేస్తుంది, చట్టం ప్రకారమే వివాహాలు ఏవైనా కావచ్చు, ఈ దేశంలో చట్టాన్ని అనుసరించి చెయ్యాలి అని చెప్పేసి న్యాయ సమీక్షను కోరి అదే ఇంప్లిమెంట్ చేయండి సెక్యులర్ అని. కానీ అటు సెక్యులర్ కాదు, ఇటు సెక్యులర్, రెండు ఉండాలి, ఓట్లు పడాలి, గెలవాలి, నడిపించుకుందాం అంటే ఒక ఏమంటాం ఉద్రిక్త వాతావరణంలో గెలవడానికి చేసే ప్రయత్నాలు. దానిలో వాళ్ళు అందరూ పాత్రధారులు అవుతారు, ఎవరు పాత్రధారులు కాదనే లేదు. అటు ప్రభుత్వ వ్యవస్థలు ఉంటారు, ప్రజలు ఇన్వాల్వ్ అవుతారు, న్యాయస్థానాలు అవుతారు, ఎవరికి కూడా ఏది అర్థం కాదు. అసలు సెక్యులర్ అన్న దానికి అర్థం తెలియదు. సెక్యులర్ అర్థం తెలిస్తే వాళ్ళ అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళ వాయిస్ ఎంత గట్టిగా వినిపించి అధికారంతో భయపెడితే అంత వింటరు అనేది ఒక అర్థమైపోయింది. దాని ద్వారా బలవంతుడు బలహీనుడు ఎప్పుడూ ఉన్నాడు. సో ఇక్కడ సెక్యులర్ అనే దానికి అర్థం లేకుండా పోయిందని ప్రజలంతా అనుకుంటా ఉన్నారు. మరి ప్రభుత్వాలకు అర్థమవుతుందా, న్యాయస్థానాలకు అర్థమవుతుందా లేదా వేచి చూడాల్సిన అవసరం ఉంది. Thank you very much.